ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం తెలంగాణ అంబేద్కర్ భవన నిర్మాణ కమిటీ చారిటబుల్ ట్రస్ట్ సంయుక్త ఆధ్వర్యంలో బుధవారం గోదావరిఖనిలో డెబ్బై ఆరవ రాజ్యాంగ దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. మున్సిపల్ కార్పొరేషన్ కార్యాలయం సమీపంలోని అంబేద్కర్ విగ్రహం వద్ద జరిగిన ఈ వేడుకలకు మాజీ M L A Korukanti Chander, B J P incharge Kandula Sandhyarani, Congress party మాజీ floor leader Mahankal Swamy, party corporation area అధ్యక్షుడు బొంతల రాజేష్, సిపిఐ జిల్లా కార్యదర్శి తాండ్ర సదానందం, బీఎస్పీ జిల్లా అధ్యక్షులు ఇరుకుల్ల రాజ నర్సయ్య, ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం జాతీయ ఉపాధ్యక్షులు మామిడిపల్లి బాపయ్య, రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ బొంకూరి మధు హాజరై అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. కేక్ కట్ చేసి స్వీట్లు పంపిణీ చేశారు. అనంతరం పలువురు నాయకులు మాట్లాడుతూ బాబాసాహెబ్ అంబేద్కర్ రచించిన భారత రాజ్యాంగ ప్రాముఖ్యతను వివరించారు. అంబేద్కర్ ఆశయ సాధన కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని పిలుపునిచ్చారు.
ఈరోజు ప్రతి గ్రామంలో, ప్రతి పట్టణంలో పండుగ వాతావరణంలో ఈ యొక్క రాజ్యాంగం అమలైనటువంటి దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించుకున్నటువంటి నిర్వహిస్తున్నటువంటి యొక్క సందర్భంగా ఈ యొక్క రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి ప్రతి ఒక్క హక్కు, ప్రతి ఒక్క చట్టము ప్రజలకు తెలియ చెప్పాల్సినటువంటి సందర్భం ఈ సందర్భం. అందుకే మేము ప్రత్యేకంగా ఈ సందర్భంగా ఈ యొక్క ప్రభుత్వాలను మేము కోరడం జరుగుతూ ఉన్నది. అంబేద్కర్ గారు ఎన్నో కష్టాలు, ఎన్నో ఇబ్బందులు, ఎన్నో శ్రమలు పడి ఈ యొక్క రాజ్యాంగాన్ని భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి పౌరుడు కూడా సమానంగా హక్కులను సాధించాలి, ప్రతి ఒక్కరు కూడా సమానంగా జీవించేటువంటి విధంగా గొప్పగా పొందుపరిచినటువంటి ఈ యొక్క రాజ్యాంగం ప్రతి ఒక్కరికి కూడా తెలిసేటువంటి పరిస్థితి ఎలా లేకుండా అయిపోయింది. కాబట్టి ఈ యొక్క భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి ఇంటికి కూడా రాజ్యాంగాన్ని తప్పకుండా ప్రతి ఒక్క ఇంటికి ఈ యొక్క ప్రభుత్వాలు తప్పకుండా ఒక ఆ బుక్కులను, ఆ యొక్క చట్టాలను అందరికీ కూడా అందించేటువంటి విధంగా కార్యాచరణ తీసుకోవాల్సినటువంటి సందర్భం ఈ సందర్భం అని ఈ యొక్క సందర్భంగా మేము ప్రత్యేకంగా ఈ పరిపాలిస్తున్నటువంటి ప్రభుత్వాలను కోరడం జరుగుతూ ఉన్నది. ఆనాడు తెలంగాణ రాష్ట్ర సాధన ఉద్యమంలో కూడా ఈ యొక్క డాక్టర్ బిఆర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఈ యొక్క రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి చట్టం ద్వారానే, ఏదైతే ఆర్టికల్ ద్వారానే ఈ యొక్క తెలంగాణ సాధన ఉద్యమం కూడా ఉవ్వెత్తున ఈ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా భాగస్వాములైన బోధించు, సమీకరించు, పోరాడు అనేటువంటి గొప్ప నినాదాన్ని డాక్టర్ బిఆర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మనకందరికి కూడా అందించి ఇలా గొప్పగా మనము ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా సేవ చేసేటువంటి గొప్ప అవకాశాలను ప్రజాప్రతినిధులకు, అనేక మంది అధికారులకు ఈ యొక్క రిజర్వేషన్లను కూడా అందించినటువంటి సంగతి మనకందరికీ కూడా ఇలా గుర్తు చేసుకుంటూ ఈ యొక్క రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి ప్రతి విషయాన్ని కూడా మనం ప్రజలకు తెలియజేసి ప్రజల్ని తప్పకుండా చైతన్యం చేయాల్సినటువంటి బాధ్యత మన అందరి మీద ఉన్నదని సందర్భంగా తెలియజేసి ఈ ప్రభుత్వాలను నిలదీసి కొట్లాడి ప్రశ్నించిన రోజే ఈ యొక్క మనకు అన్ని హక్కులు కూడా వస్తాయి, అన్ని హక్కులను కూడా పొందగలుగుతాం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి హక్కులను, చట్టాలను అందరూ కూడా ఈ యొక్క ఆస్వాదించేటువంటి విధంగా ఈ యొక్క ప్రభుత్వ పాలకులు ఇలా నడుచుకోవాలని ప్రత్యేకంగా ఈ సందర్భంగా తెలియజేస్తూ.
ఈ సమాజంలో ప్రపంచంలోనే స్ఫూర్తినిచ్చేటటువంటి భారత రాజ్యాంగాన్ని ఈరోజు మనము అందుకున్నాము. అయితే సమాజంలో రెండే రెండు పర్వదినాలు జరుపుకుంటాము. ఒకటి ఆగస్టు పదిహేను భారత స్వాతంత్ర దినోత్సవము, ఒకటి జనవరి ఇరవై ఆరు గణతంత్ర దినోత్సవం. అయితే ఇవాళ భారత రాజ్యాంగ దినోత్సవాన్ని కూడా మనకి స్వేచ్ఛ, సమానత్వం, అనేకమైనటువంటి ఉద్యోగ రాజకీయ హక్కులని కల్పించినటువంటి ఈ భారత రాజ్యాంగ దినోత్సవాన్ని జరుపుకోవాలని పెద్దలు గౌరవ రెండు వేల పదిహేనులో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం నరేంద్ర మోదీ గారు ఆ రోజు అధికారికంగా భారత రాజ్యాంగ దినోత్సవాన్ని జరుపుకోవాలని చెప్పి వారు మరి ప్రభుత్వం ద్వారా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అయితే ఈ సందర్భంగా ఒకటే ఇవాళ సమాజాన్ని, భారత పౌరులని మేము కోరుతా ఉన్నాం. ఇవాళ భారత రాజ్యాంగ దినోత్సవం మీద ఖచ్చితంగా చర్చ జరగాల్సినటువంటి అవసరం ఉంది. ఈ ఒక్కరోజు ఈ ప్రధాన చౌరస్తాలో ఇవాళ మనం అంతా కలిసి మాట్లాడుకోవడం కాదు, ప్రతి చోట ఇవాళ మేధావులు కావచ్చు, విద్యార్థులు కావచ్చు, యువకులు కావచ్చు, ప్రతి చోట కూడా ఇవాళ భారత రాజ్యాంగం కోసము ఈ దినోత్సవం గురించి చర్చ జరగాల్సినటువంటి అవసరం ఉందని ఈ సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నాను. ఎందుకు చర్చ జరగాల? ఇవాళ ఒక సాధారణమైనటువంటి బీసీ బిడ్డని ఇవాళ చాయ్ వాలాను దేశానికి ప్రధాని అందించినటువంటి చరిత్ర భారత రాజ్యాంగానికి. ఒక గిరిజన బిడ్డని, ఒక సాధారణ గిరిజన బిడ్డని ఇవాళ రాష్ట్రపతిగా అందించినటువంటి చరిత్ర భారత రాజ్యాంగానికి. ఇవాళ ఈ దేశ రాజధాని ఢిల్లీలో ఒక సాధారణమైన మహిళని ఇవాళ ముఖ్యమంత్రిగా అందించినటువంటి చరిత్ర ఇవాళ భారత రాజ్యాంగానికి. అదే కాదు, ఇవాళ నాలుగున్నర కోట్ల తెలంగాణ ప్రజల యొక్క ఆకాంక్ష తెలంగాణ రాష్ట్రాన్ని అందించినటువంటి ఘనత భారత రాజ్యాంగానిది ఆర్టికల్ త్రీ ద్వారా. కాబట్టి కాబట్టి ఇలా మేము కోరుతా ఉన్నాం, ఇవాళ వంటింట్లో ఉండేటువంటి మహిళలు ఇవాళ ముప్పై మూడు శాతం రిజర్వేషను ఇవాళ సాధించుకున్నారు అంటే కేవలం భారత రాజ్యాంగం యొక్క గొప్పదనం.
భారతరత్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ప్రపంచ దేశాలకు మార్గదర్శనం నిర్దేశనం చేసిన గొప్ప నాయకుని ఈరోజు ఆ నాయకుడు భారత రాజ్యాంగాన్ని రచించి భారతదేశానికి అందించిన గొప్ప రోజు. ఈ రోజును వారం రోజులు దాదాపుగా సంబరాలు జరుపుకునే రోజు ఈ రోజు. అలాంటి జాతిలో పుట్టినందుకు మేమందరం కూడా చాలా గర్విస్తూ ఉన్నాం. ఈరోజు అగ్రవర్ణాల వాళ్ళు ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలందరినీ కూడా తొక్కేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో ఉన్న ప్రజలందరికీ కూడా ఒక విన్నపం చేస్తూ ఉన్నాం. ఈరోజు ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలందరూ ఏకతాటిపైకి రాకపోతే భవిష్యత్తు ఉండదనేది కూడా ఈరోజు గుర్తు చేస్తా ఉన్నాం. దయచేసి ఆ మహానుభావుడు రచించిన రాజ్యాంగాన్ని దానిలో ఎలాంటి మార్పులు చేర్పులు చేయకుండా ఈరోజు కేంద్ర ప్రభుత్వాన్ని కూడా నిలువ నిలువరించిన నిలువరించవలసిన అవసరం కూడా ఉందనేది కూడా మరొక్కసారి గుర్తు చేస్తా ఉన్నాం. ఎందుకంటే కేంద్రంలో ఉన్న ప్రభుత్వం ఈరోజు అనేక సవరణలు చేసి దళితులను అందరినీ కూడా అనగదొక్కేటందుకు ప్రయత్నం చేస్తూ ఉన్నది. ఎస్సీ, ఎస్టీ, బీసీలందరినీ కూడా తొక్కేటందుకు ప్రయత్నం చేస్తూ ఉన్నది. రాజ్యాంగ సవరణలు చేయకుండా ఆ రోజే ఈ నాయకుడు గౌరవ అంబేద్కర్ గారు ప్రపంచ దేశాలన్నిటిని కూడా దృష్టిలో ఉంచుకొని ఆ రోజు రాజ్యాంగాన్ని రచించడం జరిగింది. ఆ రాజ్యాంగాన్ని ఈరోజు ఎస్సీ, ఎస్టీ, బీసీలందరికీ కూడా తమకు రావాల్సిన న్యాయమైన హక్కులను కాపాడేటందుకు దాంట్లో పొందుపరచడం జరిగింది.
ఈ కార్యక్రమం సందర్భంగా పలువురు కళాకారులు ఆలపించిన గేయాలు అందరినీ ఆకట్టుకున్నాయి.
రాజు రాజు రారాజుల కంటే గొప్పోడు మహనీయుల్లారా, రారాజుల కంటే గొప్పోడు మహనీయుల్లారా, మహారాజు సాహూజీ గారు మహనీయుల్లారా, మహారాజు సాహూజీ గారు మహనీయుల్లారా, మాదిన బంధులకు మహనీయుల్లారా, దండము మాదిన బంధులకు మహనీయుల్లారా, అందుకోండి పేదల్లా దండాలు మహనీయుల్లారా, అందుకోండి పేదల్లా దండాలు మహనీయుల్లారా, ఆత్మగౌరవ పోరు చేయ ఉపాధ్యాయ వృత్తి నొదిలి, ఉపాధ్యాయ వృత్తి వదిలి, ఉపాధ్యాయ వృత్తి వదిలి, ఆత్మగౌరవ పోరు చేయ ఉపాధ్యాయ వృత్తి నొదిలి, ఉపాధ్యాయ వృత్తి నొదిలి, ఉపాధ్యాయ వృత్తి నొదిలి, నంబూద్రి బ్రహ్మానీయుల అనగదొక్కిన ఘనతని.
ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు మైస రాజేష్, సింగరేణి ఎస్సీ ఎస్టీ ఎంప్లాయీస్ అసోసియేషన్ కేంద్ర కమిటీ నాయకులు పులిమోహన్ నేతృత్వంలో జరిగిన ఈ కార్యక్రమంలో వివిధ సంఘాల నాయకులు గొర్రె రమేష్, మామిడిపల్లి బాపయ్య, బి రాజయ్య, కొంకటి లక్ష్మణ్, కాంపెల్లి సతీష్, ఇరుకుల రాజనర్సయ్య తదితరులు పాల్గొన్నారు.